ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేశారు. ఊహించిన విధంగానే వైసీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ కి పాల్పడటంతో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. పోలింగ్ ప్రక్రియ ముగిగానే గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు విజయం సాధించిన అభ్యర్థుల వివరాలు, వచ్చిన ఓట్లని మీడియాకు వెల్లడించారు. విజయం సాధించిన కూటమి స్టాండింగ్ కమిటీ సభ్యులు ఈరంటి వరప్రసాద్, దాసరి లక్ష్మీదుర్గ, షేక్ మీరావలి, నూకవరపు బాలాజీ, కొమ్మినేని కోటేశ్వరరావు, ముప్పవరపు భారతికి కమిషనర్ డిక్లరేషన్ ఫారాలను అందజేశారు. అలాగే ఈ ఎన్నికను సమర్థవంతంగా నిర్వహించిన కార్పొరేషన్ సిబ్బందిని అభినందించారు.
ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. బరిలో 12 మంది నిలిచారు. ఈ 12 మంది క్యాండిడేట్కి ఈరోజు 10:30 నుంచి 3 గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. 56 మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత 3 గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు 12 మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలేని అనేది తీసుకుంటే ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధికంగా 33 ఓట్స్ పోలేని, దాసరి లక్ష్మీ దుర్గా వారికి 32 ఓట్స్ పోలేని, షేక్ మీరావలి వారికి 32 ఓట్స్ పోలేని, నూకవరపు బాలాజీ వారికి 31 ఓట్స్ పోలేని, కొమ్మినేని కోటేశ్వరరావు గారు 31 ఓట్స్ పోలేని, ముప్పవరపు భారతి 30 ఓట్స్ పోలేని, అంజలి మర్రి 24 ఓట్స్ పోలేని, గోపి శ్రీనివాస్ 24 ఓట్స్ పోలేని, రాజలత బూసి 24 ఓట్స్ పోలేని, దూపాటి వంశీ బాబు 23 ఓట్స్ పోలేని, యాట్ల రవికుమార్ 23 ఓట్స్ పోలైనవి. అడకా పద్మావతి ఒక ఓటు మాత్రం పోలైంది. ఇది వాళ్ళకు వచ్చినటువంటి ఓట్స్ నంబరు. దీనిలో మనకి 6 మాత్రమే తీసుకోవాలి కాబట్టి క్యాండిడేట్స్ని ఎలక్టెడ్ క్యాండిడేట్స్గా డిక్లేర్ చేయాలి కాబట్టి ఫస్ట్ హైయెస్ట్ ఎవరికైతే వచ్చాయో ఆరుగురు వారిని మరి ఆర్ఓ మన రిటర్నింగ్ ఆఫీసర్ పిఓ గారు ఇట్లా కౌంటింగ్ సంబంధించి వీరు పర్యవేక్షణ చేశారు కాబట్టి ఈ ఆరుగురిని కూడా వారు చెప్తారు మీకు ఆరుగురు ఎవరనేది. ఇది చెప్పిన తర్వాత ఇప్పుడు హైయెస్ట్ మనకి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ తీసుకుంటే హైయెస్ట్ ఎవరైతే చేశారో ఫస్ట్ ఏరంటి వరప్రసాద్ గారు 33 ఓట్స్తో వారు మరి ఫస్ట్ క్యాండిడేట్గా ఎలక్ట్ అయినట్లుగా డిక్లరేషను చేయటం జరుగుతుంది. దాసరి లక్ష్మీదుర్గ వారు 32 ఓట్స్తో second candidate, second winning candidate. Sheikh Meeravali 32 votes తోటి third winning candidate. Nukavarapu Balaji 31 votes తోటి ఫోర్త్ విన్నింగ్ క్యాండిడేట్. కొమ్మినేని కోటేశ్వరరావు గారు 31 ఓట్స్ తోటి వారు కూడా ఫిఫ్త్ క్యాండిడేట్. ముప్పవరపు భారతి గారు 30 ఓట్స్ తోటి వారు కూడా విన్ అయినట్లుగా ఇక్కడ డిక్లరేషన్ వాళ్ళకి అందించడం జరుగుతుంది.